Hello all, welcome to Roja's My Vlogs. మనం ఇవాళ శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రములోని ఇరవై తొమ్మిదవ పాదము ట్వంటీ నైన్త్ పాద నేర్చుకుందాము. సుభుజః దుర్ధరః వాగ్మీ మాహేంద్రః వసుదః వసుః నైకరూపః బృహద్రూపః సిపివిష్టః ప్రకాశనః. సుభుజః చక్కని భుజములు కలవాడు, జగత్తుని రక్షించడానికి గొప్పవైన భుజములు కలిగి ఉన్నవాడు సుభుజః అంటే. దుర్ధరః ధరింపవీలు కాని వాటిని ధరించిన వాడుట అంటే ఏంటి? ఇతరులకు ధరింపనలవి కాని, ఇతరులు ధరించలేనటువంటి భూమి మొదలైన వాటిని కూడా ధరించగలవాడగుట చేత దుర్ధరుడు అని అంటున్నారన్నమాట. భూమిని ధరించలేరు కదా ఎవరును, ఆయన భూభారాన్నంతా మోస్తాడు కదా, ధరిస్తాడు కాబట్టి దుర్ధరుడు. ఇంకొక అర్థం కూడా ఉంది, దేని చేత తాను ధరింపబడనివాడు లేదా ధ్యాన సమయములో ముముక్షువుల చేత అతి కష్టంతో హృదయములో నిలుపుకొనబడేవాడు. చాలా కష్టం కదా విష్ణువుని హృదయంలో నిలుపుకోవటము, అతి కష్టముతో హృదయములో నిలుపుకొనబడేవాడు దుర్ధరః అంటే అన్నమాట. వాగ్మి తన శ్వాస నుండి వెలువడిన వేదములను వాక్కుగా కలవాడు. వాక్కు అంటే మాట, అటువంటి వేదములను వాక్కుగా కలవాడు వాగ్మి అంటే. మహేంద్ర పరమైశ్వర్య సంపన్నుడు, ఇంద్రులకు ఇంద్రుడు, ఈశ్వరులకు ఈశ్వరుడు, పరమైశ్వర్య సంపన్నుడు కాబట్టి మాహేంద్ర అని అంటారు. వసుదః సంపదలను ఇచ్చువాడు, అన్నదో వసుదానః అన్నాన్ని ధనాన్ని ఇచ్చువాడు వసుదః అంటే. వసుహు తానే సంపద అయి ఉన్నవాడు. పైనామంలో చెప్పబడినట్లు, ఏ నామము? వసుదః, ఆ నామంలో చెప్పబడినట్లుగా పరమాత్మునిచే ఇయ్యబడే వసు అనగా ధనము కూడా ఆయనే, లేదా తన సస్వరూపాన్ని మాయచేత కప్పివేయబడినవాడు, లేదా అంతరిక్షమునందే వసించేవాడు అని కూడా చెప్పవచ్చు. అంతరిక్షమునందు కూడా వ్యాపించి ఉండడం వలన వసుహు అనబడే వాయురూపం అని శృతి ప్రమాణము. వసుహు అంటే ఇంత అర్థం ఉందన్నమాట. నైక రూప అనేకమైన రూపాలు కలవాడు. ఆయనకు ఒక నిర్దిష్టమైన రూపం అంటూ ఏమీ లేదు కదా, అందుకని ఎన్నో రూపాలుగా ఉన్నవాడు. బృహద్రూప బ్రహ్మాండమైన రూపాలు కలవాడు. వరాహ నరసింహ త్రివిక్రమాది విచిత్ర రూపాలతో అవతరించినవాడు, బ్రహ్మాండమైన రూపాలు కలవాడు. సిపివిష్ట యజ్ఞ పశువులలో ప్రవేశించువాడు. పశువులలో యజ్ఞ రూపంలో పరమాత్ముడే ప్రవేశించి యజ్ఞమూర్తిగా వెలిగిపోతూ ఉన్నాడు. అంటే ఏంటి? యజ్ఞ పశువుగా తానే అయి ఉన్నవాడు, లేదా కాంతి కిరణ రూపంలో సర్వత్రా వ్యాపించి ఉన్నవాడు. యజ్ఞమే విష్ణువు. సిపి అంటే పశువు. యజ్ఞరూపుడగు విష్ణువే పశువులలో నిలిచి ఉండడం వలన ఆయనను సిపి విష్ణుడు అని అంటారన్నమాట. ప్రకాశన అన్నిటినీ ప్రకాశింపజేయువాడు. ప్రకాశన అంటే పాదం మొత్తము చదువుదాము. సుభుజో దుర్ధరో వాగ్మి మాహేంద్రో వసుదో వసుః నైకరూపో బృహద్రూపః సిపివిష్టః ప్రకాశనః. ఈ పాదాన్ని పుష్యమి నక్షత్రము ఒకటవ పాదంలో పుట్టిన వారు రోజు చదువుకుంటే మంచిది. రేపు ముప్పైవ పాదము నేర్చుకుందాము. Thank you for watching.